జుట్టు అగో అత్తలాగా ఇస్తుందా? అత్త వేసుకుంది కదా జుట్టు, నువ్వు వేసుకోవా? అత్త జుట్టు వేసుకుంది, నువ్వు జుట్టు వేసుకోవా? మంచిగా ఇద్దా జుట్టు వేసుకో, నీకు మంచిగా చేస్తావు జుట్టు జుట్టు. టైం ఎంత అవుతుంది?
5:30. నీ బర్త్డేకి అందరూ వచ్చారు కదా అమ్ములు? ఎవరెవరు వచ్చి నీ బర్త్డేకి? నానమ్మ, తాత, అమ్మమ్మ, బావ, అక్క అందరు వచ్చారు. అందరు వచ్చారు కదా. ఏం కావాలి అమ్ములు? చాక్లెట్ అది. ఏం కావాలి బేటా? బాబా కావాలా? డబ్బా కావాలా? మేకప్ డబ్బా కావాలా నీకు? మేకప్ డబ్బా నీకు అందుకే అమ్ములు గ్లాసులు తీసుకుంటావా నీ బర్త్డే కోసం? అందరికి భోజనాలు పెట్టడానికి వచ్చి గ్లాస్ తీసుకుని ఆడుకుంటావా? అవి వద్దు నాన్న, మేకప్ అది. అమ్ములు Makeup box, makeup box, box నీకు వేద్దాం. ఇప్పుడు రెడీ అయినాక చేద్దాం, స్నానం చేసినాక మళ్ళీ చేద్దాం. సాయంత్రం స్నానం, ఇప్పుడు రెడీ అవుతావు కదా, బర్త్డేకి రెడీ అవుతావు కదా, అప్పుడు వేద్దాం నీకు మేకప్. పౌడర్ వేద్దాం, లిప్స్టిక్ రాద్దాం, సరేనా అమ్ములు? సరేనా బేటా? ఇక్కడ చూడు అమ్ములు, అమ్ములు ఇట్లాను, ఇది నీకేనే అమ్ములు, అమ్ములు నీకే బేటా. ఇది చూడు నాన్న, నీకే. మూత అంతా చాక్లెట్ రాసుకున్నావు చూడు అమ్ములు. అషో అషో లేదు.
రాలే ఆంటీ, లోపలికి రాండి ఇట్లానే.
కళ్యాణ్ డబ్బులు ఇస్తుంది
అక్క ఎందుకు రాలే అక్క?
అక్క.
రాండి ఆంటీ లోపలికి. ఈ అమ్మ గుండమ్మ పైన ఉంది అక్క, పైన ఉంది. నువ్వు పిలిచినావు కదా, పైన ఉంది.
దా అమ్మా.
అవునా, లోపల కూర్చుంది, వస్తుంది కిందికి ఇప్పుడు. రొట్టెల కాడిపోతున్నావా? ఈడ ఉందే, చూపిస్తా.
ఇదే చూస్తున్నా.
ఫ్లయింగ్ కిస్ అంటే ఈ అక్క వాళ్ళ అమ్మ.
మా అమ్మ వచ్చింది.
మెట్లెక్కనీకి కష్టం కదా ఆంటీ?
వీడియో తీస్తున్నా, చిన్న వీడియోరా, ఎందుకు లేదు.